Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎం కల్పన. ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ దృక్పథానికి దేశ న్యాయ వ్యవస్థ బలమైన మూలస్తంభంగా నిలుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డి శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. వినాయక చవితి గణేష్ మండపాల అనుమతుల కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందించామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. వార్తల వివరాలు. వికసిత్ భారత్ దృక్పథానికి దేశ న్యాయ వ్యవస్థ బలమైన మూలస్తంభంగా నిలుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జాతీయ సదస్సును ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ నూతన నేర చట్టాలతో భారత న్యాయ వ్యవస్థ బలోపేతమైందని తెలిపారు. కొత్త చట్టాలు దేశంలో వలస చట్టాల శకానికి ముగింపు పలికాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आजादी के सात दशक बाद देश ने पहली बार हमारे कानूनी ढांचे में इतने बड़े और अहम बदलाव भारतीय न्याय संहिता के रूप में हमें नया भारतीय न्याय विधान मिला है। इन कानूनों की भावना है citizen first, dignity first and justice first. हमारे क्रिमिनल लॉ शासक और गुलाम वाली कॉलोनियल सोच से आजाद हुए। सेडिशन जैसे अंग्रेजी कानूनों को खत्म किया गया है। न्याय संहिता की सोच नागरिकों को सजा देगा यही एकमात्र नहीं है, लेकिन नागरिकों को सुरक्षा देना भी है।
ఇలా ఉండగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు వందే భారత్ రైళ్లను దృశ్య మాధ్యమం విధానం ద్వారా ఈరోజు ప్రారంభించారు. ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కృష్ణారావుపాలెం కేశ్యతండా మధ్య వాగుకు వరద ఉధృతి పెరగడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. Vijayawada నగరంలోని మొగల్రాజుపురం వద్ద కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. Vijayawada తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ సంబంధిత అధికారులు ఆ ప్రాంతానికి వెళ్లి సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. Vijayawada లో కురుస్తున్న భారీ వర్షాలపై రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అధికారులతో సమీక్ష నిర్వహించారు. నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్రను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. మరొకవైపు ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలతో Vijayawada ప్రకాశం బ్యారేజీ వద్ద భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రకాశం బ్యారేజీలోని మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి మూడు లక్షల ముప్పై రెండు వేలకు పైగా క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. వర్షాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సూచనలు చేయాలని, అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని చెప్పారు. మ్యాన్హోల్, కరెంటు తీగలు తెగపడే ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వరద ఉధృతి కొనసాగుతున్న వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనేక ప్రాంతాలలో గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రజాజీవనం స్తంభించింది. నగరాలు, పట్టణాలలో రహదారులు, పల్లపు ప్రాంతాలు జలమయ్యాయి. అనేక ప్రాంతాలలో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కుండపోతగా కురుస్తున్న వర్షం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోని పాఠశాలలకు ఆయా జిల్లాల పాలనా యంత్రాంగాలు ఈరోజు సెలవు ప్రకటించాయి. రహదారులపై వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో భారీ నుండి అతి భారీ వర్షాలు మరియు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరి రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మరియు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలలో ఉండవలసిందిగా సూచనలు చేయటమైనది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసుకునే గణేష్ మండపాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనుమతుల కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందించామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం వేదికగా మంత్రి స్పందిస్తూ చవితి సందర్భంగా ఏర్పాటు చేసుకునే గణేష్ మండపాల అనుమతుల కోసం గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ పేరుతో ప్రత్యేక వెబ్సైట్ రూపొందించామన్నారు. ఈ వెబ్సైట్ ద్వారా మండపాల ఏర్పాటుకు అవసరమైన అనుమతులన్నీ ఏక గవాక్ష విధానంలో ఇచ్చేలా ఏర్పాట్లు చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవాల నిర్వాహకులు ఈ వెబ్సైటును వినియోగించుకోవాలని మంత్రి సూచించారు. ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డి శ్రీ బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పెద్ద అరవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలో మంత్రి ఈరోజు లబ్ధిదారులకు సామాజిక పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ తాము ఇచ్చిన హామీకి కట్టుబడి పింఛన్లు పెంచి అందిస్తున్నామన్నారు. అలాగే జిల్లాకి ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం ప్రాంతాన్ని జిల్లాగా చేస్తామని, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు.
రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులకు అందించే సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ ఈరోజు ప్రారంభమైంది. అన్ని జిల్లాల్లో లబ్ధిదారులకు ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్ల నగదును గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నారు. సెప్టెంబరు నెలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై ఐదు లక్షల మందికి రెండు వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయల మొత్తాన్ని సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి తిరిగి అందిస్తున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, విజయనగరం జిల్లాలో రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పింఛన్లను పంపిణీ చేశారు. కాగా భారీ వర్షాలు కురుస్తున్న జిల్లాల్లో ఒకటి రెండు రోజుల్లో పింఛన్ను పంపిణీ చేయవచ్చని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. మాదక ద్రవ్యాలపై యువత అవగాహన కలిగి ఉండాలని తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు సూచించారు. ఈ రోజు తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి టౌన్ క్లబ్ వరకు నషాముక్త్ భారత్ అభియాన్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ ప్రారంభించి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలను తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని చెప్పారు. మాదక ద్రవ్యాల వాడకం వల్ల అనేక దుష్పరిణామాలు ఎదురవుతాయని ఆయన అన్నారు. రాష్ట్రంలోని సముద్ర తీర ఖనిజ వనరులను సద్వినియోగం చేసుకోవడానికి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయనున్నామని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని గనుల శాఖ కార్యాలయంలో మంత్రి అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటు, ఉద్యోగ కల్పన, రాష్ట్ర రాబడి పెంచడంలో గనుల శాఖది కీలక పాత్ర అని పేర్కొన్నారు. సౌర ఫలకాలకు ఉపయోగించే కీలకమైన క్వార్ట్జ్ రాష్ట్రంలో అందుబాటులో ఉందని తెలిపారు. పరిశ్రమలకు అవసరమైన సిలికా శాండ్ కోసం త్వరలో మెరుగైన విధానం తీసుకురానున్నామని మంత్రి వెల్లడించారు. ఆలయాల ఖ్యాతి మరింత ఇనుమడింపచేసేలా వంశ పారంపర్య ధర్మకర్తలు పనిచేయాలని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. రాష్ట్ర సచివాలయంలో నిన్న మంత్రి వివిధ ఆలయాల వంశ పారంపర్య ధర్మకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆలయాల్లో వైదిక సంప్రదాయాలు పాటించడం, ఆధ్యాత్మికత పెంపొందించడం, పరిశుభ్రత తదితర అంశాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, ఇందుకు ధర్మకర్తలు సహకారం అందించాలని కోరారు. భక్తులకు తొలి ప్రాధాన్యమిస్తూ ఆలయాల నిర్వహణ కొనసాగించాలని మంత్రి సూచించారు. పట్టాభూముల్లో ఇసుక తవ్వకాలకు వీలుగా త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తున్నామని రాష్ట్ర గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. వచ్చే నెల పదకొండు నుంచి అమలు చేయనున్న ఉచిత ఇసుక ఆన్లైన్ విధానంపై నిన్న రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో దృశ్య మాధ్యమ సమావేశాన్ని నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వికసిత్ భారత్ దృక్పథానికి దేశ న్యాయ వ్యవస్థ బలమైన మూలస్తంభంగా నిలుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు.
ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డి శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. వినాయక చవితి గణేష్ మండపాల అనుమతుల కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందించామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.